తెలుగు సాహితీ వెలుగుజాడ గురజాడ వారి గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. గురజాడ అప్పారావు గారు 1862వ సంవత్సరం సెప్టెంబర్ 21న విశాఖ జిల్లా యలమంచిలిలో రామవరంలో జన్మించారు. ఈయన 1882వ సంవత్సరంలోనే కూకు అన్న ఆంగ్ల పద్యాన్ని రచించారు. 1883వ సంవత్సరంలో సారంగధర అన్న ఆంగ్ల పద్య కావ్యం ప్రచురించారు. ఈ రచన ఇండియన్ లీజర్ అవర్ అనే పత్రికలో ప్రచురించబడింది. 1886 సంవత్సరం నుంచి డిప్యూటీ కలెక్టర్ ఆఫీసులో ఈయన గుమ్మస్తా ఉద్యోగం చేశారు. 1887 సంవత్సరంలో కళాశాలలో ప్రవేశించారు. విద్యార్థులకు సంస్కృతం, ఇంగ్లీష్ వ్యాకరణం, గ్రీకు, రోమన్ చరిత్రలతో పాటు అనువాద పాఠాలు కూడా ఈయన బోధించేవారు. 1892లో కన్యాశుల్కం ఈయన మొదటి కూర్పుగా ప్రదర్శించబడింది. అనేక సవరణలతో రెండవ కూర్పు 1909లో ప్రచురించబడింది. ఇదే ప్రాచుర్యం పొంది మనకి ప్రస్తుతానికి లభిస్తున్నది. 1910లో దేశభక్తి గీతాన్ని ప్రచురించారు. 1913 ఆగస్టు 9న కృష్ణాపత్రికలో ఇది ప్రచురించబడింది. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు ఈ గీతానికి స్వరాలు కూర్చారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ ఎలుగెత్తి చాటారు. సొంత లాభం కొంత మానకు పొరుగువారికి తోడిపడవోయ్ అంటూ మానవ ధర్మాన్ని, సామ్యవాద సారాన్ని ఈయన మానవీకరించారు. ముత్యాల సరములు అని 1910 జూలైలో ఆంధ్రభారతి పత్రికలో ఈయనవి కావ్యాలుగా ప్రచురించబడ్డాయి. ఇక ఈయన కావ్యాల్లో మనం చెప్పుకోదగినది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఇది మనకి విద్యార్థులందరికీ పాఠ్యాంశాలలో సుపరిచితమైనది. గురజాడ గారు సమాజంలో, సాహిత్యంలో పాతుకుపోయిన మూఢ విశ్వాసాలను ఖండిస్తూ హేతువాదాన్ని, మానవతావాదాన్ని ఆవిష్కరించారు. 1930వ సంవత్సరం నవంబర్ 30వ తేదీన మరణించారు.